జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu Ramakishore ఆచార్యులు నా పేరు. ఈరోజు శ్రీవారికి పచ్చకర్పూర నామం ఏ విధంగా పెడతారు, చుబుకం దగ్గర పచ్చకర్పూరం ఎందుకు పెడతారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. పచ్చకర్పూరం యొక్క ఉపయోగాలేంటి, ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగిస్తే ఏం లాభం కలుగుతుంది అన్నీ కూడా చెప్పుకుందాం, సరేనా? ముందుగా నేనైతే పావు కేజీ పైన, అంటే పావు కేజీ పావు కేజీలో సగం పచ్చకర్పూరం తీసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, పచ్చకర్పూరం ఇది. కొంచెం కొంచెంగా పచ్చకర్పూరం మిక్సీలో వేసుకుని, స్వామివారికి ఉపయోగించే మిక్సీ అనమాట ఇది, వేసుకుని బాగా పొడి కొట్టుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి చేసుకుంటాం అనమాట. ముందు మొత్తం పచ్చకర్పూరం అంతా కూడా ఈ విధంగా ఆడేద్దాం. మళ్ళీ వేసుకున్నాను, మళ్ళీ శుభ్రంగా పొడి అయ్యింది. చూడండి ఈ విధంగా పూర్తిగా చూసారా ఎంత ధూళిలాగా పొడి చేసేసుకున్నాను. పొడి చేసేసుకున్న తర్వాత శుభ్రంగాను ప్రయాగరాజ్ త్రివేణి సంగమం దగ్గర నుంచి ఎవరో ఒక వాళ్ళు ఎవరో ఒకళ్ళు కాశీ వెళ్తూనే ఉంటారు కదా, అక్కడి నుంచి నేను గంగాజలం తెప్పించుకుంటూ ఉంటాను. అలాగా కేవలం ఈ నామం పెట్టడం గురించి, నీళ్లు వాడడం గురించి. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా ఎంతైతే పడుతుందో జాగ్రత్తగా చూసుకుని గంగా జలాలు వేసుకుంటూ ఒక ముద్ద కింద చేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు. ఇదిగోండి ఈ విధంగా శుభ్రంగాను ముద్ద చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ముద్ద చేసుకోవాలి. కొంతమంది నన్ను అడిగారు, ఇందులో ఏదో పిండి కలుపుతారండి అని చెప్పేసి. అలాంటి పిళ్ళు అలాంటివి కలపకూడదు. స్వామివారికి చేసే సేవల్లో పిళ్ళు అలాంటివి ఎలా కలుపుతాం? ఏ పిండి కలపరు. స్వచ్ఛమైన పచ్చకర్పూరాన్ని మాత్రమే బాగా మిక్సీ చేస్తారనమాట. అయితే స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఏ కిరాణా షాప్లోనైనా దొరుకుతుంది, పూజా సామాగ్రి షాప్లోనైనా దొరుకుతుంది. ఇందులో ఒరిజినల్ డూప్లికేట్ ఉండదు. ఎందుకంటే దీని యొక్క స్వభావం, వాసన మనం చూడకుండానే వాసన వచ్చేస్తూ ఉంటుంది కదా, అది మనకు తెలిసిపోతుంది. గాజు బిళ్ళల్లా ఉంటుంది, ఇందాక చూపించాను కదా, అంతే. చూడండి ఇప్పుడు ఇది మరీ నీళ్ళు ఎక్కువ పోయకుండా చూసారా, ఇలా కొంచెం ముద్ద ముద్దగా ఉండాలి, నీళ్లు కారకుండా. కాబట్టి ఈ విధంగా తయారు చేసుకుందాం. ఇప్పుడు స్వామివారికి ఈ యొక్క పచ్చకర్పూర నామాన్ని పెట్టుకుందాం. పచ్చకర్పూరం స్వామికి అంచనాగా సరిపడగా తీసుకుని ఈ యొక్క కర్పూరనామం సహజంగా మీరు ఎవరూ పెట్టరు, కానీ ఈ యొక్క సేవ మీరందరూ కూడా చూడాలి అని నా తాపత్రయం, అంతకుమించి ఇంకేం కాదు. స్వామికి నమస్కరించుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే మనం పెట్టేవాళ్ళం కాదు, పెట్టించుకునే వాళ్ళు ఆయన, సేవ చేయించుకునేవారు ఆయన. నెమ్మది నెమ్మదిగా స్వామికి ఈ యొక్క పచ్చకర్పూర నామాన్ని ఈ యొక్క చూశారు కదా, గంగా జలంతో పచ్చకర్పూరాన్ని శుభ్రంగా ముద్ద కింద తడుపుకుని నీరు ఎక్కువ కలపకుండా పెట్టుకుంటాం అన్నమాట. ఈ విధంగా అయితే మేము ఇక్కడ ఆచరిస్తాం. నేను ఒక మాట చెప్తున్నాను, చూసే వీక్షకులకి ప్రత్యేకంగా నేను ఒక ఒక విన్నపం చేసుకుంటున్నాను. ఏంటండి అంటే, నేను వేరే ఆలయం గురించి కానీ వేరే పుణ్యక్షేత్రాల గురించి కానీ మాట్లాడట్లేదు. వారి గురించి ఎలా పెడతారో అనేది నాకు తెలీదు. కానీ ఇక్కడ నేను ఇక్కడ స్వామి సేవలో ఉన్నాను. ఇది విశాఖపట్నంలో వెంకోజీపాలెం, కొత్త వెంకోజీపాలెం అనే ఒక ఊళ్ళో ఎంవిపి కాలనీ దగ్గర, అక్కడ వైభవ వెంకటేశ్వర స్వామి అనమాట ఈ స్వామివారి యొక్క పేరు. కాబట్టి ఇక్కడ నేను సేవలో ఉన్నాను. నేను ఇక్కడ ఏ విధంగా సేవ చేసుకుంటున్నాను అనేది మాత్రమే చెప్తున్నాను, ఇంకొకళ్ళ గురించి నాకు తెలీదు. నెంబర్ వన్ అయిపోయిందా? నెక్స్ట్, ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. అంటే ఇరవై లీటర్ల పాలు, ఇరవై లీటర్లు పెరుగు, తేనె, పంచదార, నెయ్యి, ఇవన్నీ వీటితో శుభ్రంగా పంచామృతాలతో ప్రతి పౌర్ణమికి అభిషేకం. పళ్ళ రసాలు, కొబ్బరి బొండాలు, ఐదు రకాల పళ్ళ రసాలు, పసుపు, గంధం, వీటిలన్నిటితో కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా ప్రతి పౌర్ణమికి అభిషేకం జరుగుతుంది. అయితే ప్రతి పౌర్ణమికి అభిషేకం జరిగిన తర్వాత స్వామివారు చూశారు కదా, స్వామివారికి శరీరం అంతా సంపెంగ నూనె శుభ్రంగా పెట్టి మర్దన చేస్తాం. చేసిన తర్వాత స్వామివారికి వస్త్రం అలంకరణ అన్నీ అయిపోయాక అప్పుడు ఈ యొక్క పచ్చ కర్పూర నామాన్ని స్వామివారికి పెడతాం. అంటే ప్రతి పౌర్ణమికి పౌర్ణమి అభిషేకం అనంతరం ఈ స్వామివారికి ఇక్కడ ఈ ఆలయంలో పచ్చ కర్పూర నామాన్ని మేము ఇక్కడ స్వామివారికి పెడతాము. అది తర్వాత ఈ ఆలయం వచ్చేటప్పటికి చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ చాలా వీడియోల్లో చెప్పాను, చెప్తున్నాను. విశాఖపట్నంలో కొత్త వెంకోజీపాలెంలో ఈ యొక్క ఆలయం ఉంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత అయితే ఇంకొంతమంది ఇందాక వీడియోలో చెప్పినట్టే అడిగారు, ఇందులో ఏదో పిండి కలుపుతామని చెప్పారు. అటువంటి పిండిలు అటువంటివి కలపకూడదు, మహాదోషం, మంచిది కాదు, అరిష్టం. అటువంటి పనులు చేయకూడదు తెలిసింది. కేవలం పచ్చ కర్పూరం మాత్రమే పెట్టాలి. పచ్చ కర్పూరమే ఈ విధంగా తయారవుతుంది. తెలియదు కదా, తెలియక కొంతమంది ఆ విధంగా అడిగారు అనమాట. అది తర్వాత శ్రీరంగంలో రామానుజాచార్యుల వారు ఉన్నప్పుడు ఒకానొకప్పుడు అనుగ్రహ భాషణం చేసేటప్పుడు, అంటే ప్రవచనాలు అవి చెప్పినప్పుడు, శ్రీరంగం రంగనాథుడు ఆలయంలో చెప్పినప్పుడు ఆయన తిరుపతి గురించి ప్రస్తావించి, తిరుమల తిరుపతి క్షేత్రంలోనూ అక్కడ స్వామివారికి తోమాల సేవ అంటే పువ్వులు అలంకరించే సేవ ఎలా అవుతున్నదో ఏంటో అని బెంగపడి అనుకుంటే ఈ లోపల ఆయన శిష్యుడైనటువంటి అనంతాచార్యులు గారు, ఆయన తర్వాత ఆళ్వారు అయిపోయారనమాట. అనంతాచార్యులు గారిని పంపిస్తారనమాట. అయితే ఆయన భార్య గర్భవతిగా ఉంటుంది. అయినా సరే ఆయన తిరుమల తిరుపతి క్షేత్రానికి చేరుకుని, ఇప్పుడే పుల్లు వచ్చేస్తున్నాయి, విష విష సర్పాలన్నీ వచ్చేస్తున్నాయి కదా, అప్పుడు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. అప్పుడు భయంకరమైన క్రూర మృగాలతో కూడి ఉండేదన్నమాట, అవన్నీ సంచరిస్తూ ఉండేవంట. అప్పుడు అయినా సరే ఈయన రోజు వెళ్ళి పువ్వులు అడవిలోకి వెళ్ళి పువ్వులన్నీ కోసుకుని శుభ్రంగాను స్వామివారికి ఆయన స్వహస్తాలతో ఆయనే అల్లి పువ్వులు అలంకారం చేయించేవారు అనమాట. అర్చక స్వాముల వారికి ఇచ్చి అలంకారం అది చేయిస్తూ ఉండేవారు. అయితే ఒకానొక సందర్భంలో ఆయనకి ఏమనిపించిందంటే, ఇలాగా మా గురువుగారు అయినటువంటి రామానుజాచార్యుల వారు పంపారు కదా, ఎప్పుడు కూడా కలకాలం ఇక్కడ పువ్వులకి లోటు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఒక మంచి పెద్ద పూల వనాన్ని, తులసి వనాన్ని పెంచాలి అని నిశ్చయించుకుని ఒక స్థలం చూసుకుని ఆలయానికి దగ్గరలో ఈ పూల వనాన్ని కడదామని అనుకుంటారు. కానీ ఆయనకి నీళ్లు కావాలి కాబట్టి నీళ్లు గురించి అని చెప్పి ఒక చిన్న కొలను తవ్వుతారనమాట. ఆయన ఆయన భార్య గారు తవ్వుతున్నప్పుడు ఈయన తవ్వుతూ ఇస్తూ ఉంటే ఆయన భార్య తీసుకెళ్ళి దూరంగా మట్టి వంపేసి వస్తూ ఉండేవారు అనమాట.
అయితే అలాంటి పరిస్థితుల్లో వెంకటేశ్వర స్వామి వారు చూస్తారు. ఇగో చూసారా, ఇక్కడ నించున్నారు కదా, అన్నీ వింటున్నారు ఆయన, అన్నీ చూస్తారు. ఆయన చూసి పాపం అమ్మాయి పాపం గర్భవతి బాధపడుతున్నది, నా గురించి అంత కష్టం పడుతున్నదని ఒక పన్నెండేళ్ళు వయసు గల బాబులాగా ఆయన అవతారాన్ని స్వీకరించి సహాయం చేద్దామని చెప్పేసి వెళ్తారన్నమాట. సహాయం చేద్దామని చెప్పేసి వెళ్తే ఏ సహాయం వద్దు, నాకు నేనే చేసుకుంటానంటారు అనంతాచార్యుల వారు. ఆ తర్వాత అనంతాచార్యుల వారు గారి యొక్క భార్య అంటే మన గురుపత్నితో ఆయన మాట్లాడి సైలెంట్గా ఆయనకు తెలియకుండా ఈయన ఆవిడ దగ్గర మట్టి తీసుకెళ్లి దూరంగా పోసేస్తూ ఉంటారు. ఈవిడ తొందర తొందరగా వచ్చేయడం గమనించిన అనంతాచార్యుల వారు ఏం చేస్తారంటే సైలెంట్గా చూస్తే ఆ చిన్నపిల్లాడు పనిచేస్తున్నాడు అని తెలుసు. ఆయనకి ఏముంది, భక్తి కదా, స్వామికి నేనే చెయ్యాలి అని తప్ప ఇంకేం కాదు ఆయనకి. సో అప్పుడు కోపం వచ్చేసి పరిగెత్తించి ఆ ఆ పిల్లాడు రూపంలో ఉన్న స్వామివారిని పరిగెత్తిస్తారు. ఈయన పరిగెడతారు. పరిగెత్తినప్పుడు ఈయన ఆయన చేతిలో ఉన్న గుణపం విసిరేటప్పటికి ఆయన స్వామివారి యొక్క చుబుక తగులుకుంటుంది, ఇక్కడ తగులుకుంటుంది. తగులుకున్న తర్వాత ఆయన పరిగెత్తి పరిగెత్తి అంతర్ధానం అయిపోతారు. తర్వాత ఈయన అనంతాచార్యులు వారు గర్భాలయంకి స్వామివారి దర్శనార్థం వెళ్తే ఈ చుబుకం నుంచి స్వామివారికి రక్తం స్రవిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అనంతాచార్యులు వారు గ్రహించి, ఆహా నిన్న ఇలా జరిగింది, కారణం స్వామివారే నాకు సహాయం చేయడానికి వచ్చారు, నేను తెలుసుకోలేకపోయాను అని బాధతో అప్పుడు ఆయన ఏం చేస్తారంటే పచ్చకర్పూరం తీసి ఇక్కడ కొంచెం పచ్చకర్పూరం పెడితే చల్లగా ఉంటుందన్నమాట పచ్చకర్పూరం. ఇప్పుడు నేను వాసన తెలియకూడదు అని చెప్పేసి మాట్లాడేటప్పుడు, నేను ఇప్పుడు మీరు వీడియో తీసినా తీయకపోయినా మాట్లాడేటప్పుడు మాత్రం ఈ వస్త్రం ఇక్కడ ఆచ్ఛాదన చేసుకుంటాను, నోటికి ముక్కుకి కూడా, ఎందుకంటే స్వామికి దగ్గరలో ఉంటాం కదా అందుకని. అయినా చల్లగా నాకు ఇప్పుడు కళ్ళు ఇదవుతున్నాయి అన్నమాట, చల్లదనం తగులుతున్నది. ఆ విధంగా స్వామివారికి పెట్టడంతో అప్పటి నుంచి కూడా అనంతాళ్వారు అనంతాచ అనంతాచార్యుల వారల్లా అనంతాళ్వారు అయిపోయారు. అప్పటి నుంచి కూడా ఆయన కుటుంబం కూడా ఆ యొక్క పువ్వుల వనాన్ని పెంచి ఈ రోజుకి స్వామివారికి పువ్వులు పంపిస్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా పచ్చకర్పూరం అప్పటి నుంచి కూడా స్వామివారికి చుబుకానికి కానీ నుదుటికి కానీ స్వామికి చల్లగా ఉండాలి, ఆయన ఎప్పుడూ మంగళం కలగాలి. మనం మంగళాశాసన పరైహి అని మంగళం హారతి ఇచ్చేది ఏంటి, మంగళం అంటే ఆయన సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఇస్తాం స్వామికి, మన గురించి కాదు, స్వామికి సంతోషంగా ఉండాలని ఇస్తాం. ఆ విధంగా అప్పటి నుంచి స్వామివారికి అక్కడ స్వామి తిరుపతి తిరుపతి క్షేత్రం దగ్గర మొదలుకొని ప్రతి ఒక్క క్షేత్రం దగ్గర కూడా ఈ యొక్క పచ్చ కర్పూర నామం సేవ అనేది జరుపుతూ ఉంటారు. ఇదంతా కూడా ఆయన యొక్క అనంత ఆళ్వారి యొక్క దయ అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం చేస్తాం. అయితే మీకు ఉపయోగపడే ఒక్క నాలుగు మాటలు చెప్తాను. పచ్చ కర్పూరాన్ని మనం రోజు పెట్టుకునే కుంకుమ ఏదైతే ఉంటుందో ఆ కుంకుమలో పచ్చ కర్పూర నామం, పచ్చ కర్పూరం బాగా పొడి చేసుకుని కుంకుమలో కలుపుకుని పెట్టుకుంటే ఎటువంటి దిష్టిలైనా కూడా తొలగిపోతాయి. అందుకని రోజు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన నామం కనుక పెట్టుకుని, అంటే పచ్చకర్పూరం పొడి తీసుకెళ్ళి కుంకుమలో కలిపేసి దాన్ని కనుక వ్యాపారస్తులు పెట్టుకున్నారనుకో, ప్రతిరోజును మంచి వ్యాపారం అవుతుంది. నాకు ఎంతోమంది కామెంట్ పెట్టారు, మాకు వ్యాపారం అవ్వట్లేదండి సరిగ్గా అని చెప్పేసి. మీరు ఇది చూడండి, ఇలా పెట్టుకుని చూడండి, అత్యద్భుతమైన ఫలితం మీకు లభిస్తుంది. తర్వాత ఈ పచ్చ కర్పూరము, కొంచెం కుంకుమ పువ్వు ఇవి బీరువాలో పెట్టుకున్నారనుకోండి, ధనం ఉండే చోట పెట్టుకుంటే పచ్చకర్పూరం మంచి ఆకర్షణ, ధనాన్ని ఆకర్షిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారు అయితే ఎంతో ప్రీతి చెందుతారు. అంతేకాకుండా ఈ యొక్క పచ్చ కర్పూరము మధుర పదార్థం అంటే స్వీట్, చక్కెర పొంగలో, కేసరో ఇటువంటివి ఏమైనా తయారు చేసి వాటిని వాటిలో పచ్చకర్పూరం వేసి స్వామివారికో అమ్మవారికో శివుడికో కామెంట్లు అక్కర్లే, ఇంకా మీ ఇష్ట దైవానికి నైవేద్యం పెట్టుకుని అందరికీ పంచాలి. మనం తినడం కన్నా ముందు ప్రతి ఒక్కరికి పంచితే తొందరగా వివాహం అవుతుంది అని చెప్పేసి పెద్దలు చెప్తారు. తర్వాత ఈ యొక్క పచ్చకర్పూరం ఆల్రెడీ మనం ఇప్పుడు నేను చెప్పేవన్నీ వీడియోలో ఒక వీడియో ప్రత్యేకంగా చెప్పాను నేను, కానీ సందర్భానుసారం వెళ్తున్నాను, అంతకుమించి ఇంకేం కాదు. ఆ తర్వాత ఈ యొక్క పచ్చ కర్పూరం ఏదైతే ఉందో అది మనం ఈవెన్ మీరు ఇంట్లో మీరు మీ యొక్క వ్యాలెట్లో పర్సులో కూడా కొంచెం పెట్టుకుంటే మంచి జరుగుతుంది. పచ్చకర్పూరం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సంతానం కోసం అయితే కనుక ప్రతిరోజు రాత్రి ఆవు పాలు తెచ్చుకుని ఆవు పాలు గోరువెచ్చగా కాచి పంచదార వేసి అందులోనూ ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసేసి సుబ్రహ్మణ్య స్వామికి నివేదన చేసేసుకుని, నివేదన చేసేసిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ పాలు సగం సగం స్వీకరించి రాత్రి నిద్ర చేయాలి. ఆ నిద్ర చేస్తే గర్భస్థ దోషాలు ఏవైనా ఉంటే అన్నీ పోయి తొందరగా సంతానం కలుగుతుంది. రోజు చేయించాలి, బెంగేం లేదు. ఎన్ని రోజులు చేయాలండి అదేం లేదు, రోజు చేయొచ్చు. కాబట్టి అంటే శారీరకంగా గర్భదోషాలున్నా పోతాయి, జన్మ జన్మాంతరం నుంచి ఏవైనా సంతానం కలగకూడని దోషాలు ఏమైనా పూర్వజన్మలో ఉంటే అవి కూడా తొలగిపోయి మంచి జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా పచ్చకర్పూరం వల్ల లాభాలు కూడా చూసారా ఎన్ని ఉన్నాయో. ప్రతిరోజు పెట్టుకోండి, ప్రతిరోజు పెట్టుకోండి కంపల్సరీగా. కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఎందుకంటే చూపిస్తున్నాను ఒకసారి. ఇది తిరుమణి, ఇది శ్రీచూర్ణం, ఇవి రెండు మేము పెట్టుకుంటాం. కాబట్టి స్వామివారికి ఇప్పుడు ప్రత్యేకంగా స్వామివారికి వాడేది మాత్రమే. దీంతో కొంచెం నీళ్ళు వేసుకుని శుభ్రంగా తీసుకుని శ్రీచూర్ణం స్వామివారికి మధ్యలో ఆ నామం కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి శ్రీచూర్ణం ఈ విధంగా తీసేసి స్వామివారికి ఎలా పెట్టాలంటే మా గురువులు మా పెద్దలు మాకు నేర్పిన విధానం ప్రకారం నేను నేను వెళ్తున్నాను. తప్పైతే నేర్పరు కదా, ఆ విధంగా వెళ్తున్నాం. లేదు అదే స్వామివారికి ఉపయోగించే అగరత్తుల్లోనే మంచి అగరత్తు ఒకటి తీసుకుని ఆ అగరత్తి ఏదైతే ఉందో ఆ అగరత్తుతో మధ్యలో కంట పెట్టుకుంటూ వెళ్ళాలి అలా నెమ్మదిగా. ఇదిగోండి జాగ్రత్తగా పెట్టుకుంటే అలా ఇలా పెట్టుకుంటూ వెళ్తే అది ఆయన పెట్టించుకుంటారు. కానీ మనమా పెట్టేటవాళ్ళం ఒక్కసారిగా పెట్టించేసుకున్నారు శుభ్రంగా. అబ్బా ఆఖరిలో మీకు చూపిస్తాను, సరేనా? చూద్దరు కానీ ఆ విధంగా పచ్చకర్పూరం యొక్క లాభాలు అన్నీ కూడా మీకు తెలియజేయాలి అని నా కోరిక. కాబట్టి ఒక విషయం ఏంటంటేనండి, ఈ వీడియోలు పెట్టి ఏదో డబ్బులు సంపాదించేసుకోవాలని నా ఉద్దేశం ఎప్పుడూ లేదు. నాకు అటువంటిది లేదు. స్వామి నాకు ఎంత ఇస్తే అంతే సరిపోతుంది, నాకు చాలు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు వాస్తవానికి స్వామివారు. అంతేకాకుండా ముప్పై వేలు ఇరవై వేలు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళే బోల్డ్ బోల్డ్ ప్రమోషన్స్ చేస్తున్నారు. మనకి గొప్పతో చెప్పట్లే, గర్వంతో చెప్పట్లే, స్వామిని చూసి నన్ను చూసి ఎవరు ఫాలో అవుతారు, నన్ను చూసి ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారు. నేను వాస్తవానికి సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగను, చాలామందికి తెలుసు మీకు. అయితే లక్ష ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై ఐదు వేల మంది దగ్గర మనకి ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. డబ్బు కోసం అయితే నన్ను మ్యాట్రిమోనీ వాళ్ళు, పూజా సామాగ్రి వాళ్ళు, జ్యోతిషాలయం వాళ్ళు ఎంతోమంది సంప్రదించారు. నేను చేయను అని చెప్పేశాను. నేను స్వామివారు నాకు ఎంతైతే ఇస్తున్నారో అంత చాలు, కేవలం పది మందికి తెలియాలి అని చెప్పేసి తప్ప ఈ ఆలయం కూడా నేను చూపించిన, నేను ఇందాక ఫస్టే చెప్పాను మీకు, నేను ఈ ఆలయం స్వామివారు చాలా మహిమగలవారు. ఎంతో ఈ ఊర్లు కొత్త వెంకోజీపాలెం వైశా విశాఖపట్నంలో రూపాయి రూపాయి పోగేసి స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించుకున్నారు. గర్భగుడిలో వీడియోలు తీసేస్తారా అది ఇది అని కొంతమంది అడుగుతున్నారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. గర్భగుడిలో వీడియోలు తీయడం అంటే పుణ్యక్షేత్రం కాదు ఇది. వారి సొంత డబ్బుతో వారు స్వామిని ప్రతిష్ఠించుకుని రోజు భోగాలు పెట్టుకుని నాకు జీతం కూడా వాళ్ళే ఇస్తున్నారు. మరి నేను నా నేను పనిచేసే నా స్వామివారి గురించి ప్రపంచానికి తెలియద్దా? తెలియజేయడం గురించే నేను చేస్తున్నాను. ఇందులో ఎటువంటి దోషము లేదు. ఎందుకంటే పుణ్యక్షేత్రాలు అంటే అనుకోవచ్చు పోనీ మీరు అన్నట్టు. కాబట్టి నా మనసుకి అనిపించలేదు. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఇప్పుడు ఈ కార్యక్రమం చేసి ఈ వీడియో మీకు పెట్టినా కూడా స్వామివారి యొక్క సంకల్పంగా నేను భావిస్తాను తప్ప నేనేదో చేస్తానని అనుకుంటే కనుక రేపొద్దునే నన్ను పడగొడతాడు ఆయన. అలా ఎప్పుడూ నాకు అహంకారం లేదు, నేనే చేశాను నేనే చెందిన లేదు. ఆయన సంకల్పం వీడియో పెట్టరా అని ఆయన సంకల్పం నాకు వచ్చిందనే భావిస్తాను. అందుకనే నేను ఈ యొక్క కార్యక్రమం చేసి పెడుతున్నాను. పంచకట్టడం చే చూపించాను అనుకోండి దోషం, తప్పు. కానీ ఈ యొక్క నామం సేవ ఎంతోమందికి తెలియదు పాపం. ఎంతోమంది స్వామిని ప్రగాఢంగా ప్రేమించే భక్తులు ఉన్నారు. వాళ్ళందరూ చూసి ఎంతో సంతోషిస్తారు అని చెప్పి నేను నమ్మి ఈ వీడియో పెడుతున్నాను తప్ప ఇంకోటి ఇంకొక ఇంకొక ఉద్దేశం నాకు లేదు. కాబట్టి మీకు పచ్చకర్పూరానికి సంబంధించి ఉపయోగాలు చెప్పాను కదా, అటువంటి పచ్చకర్పూరం ఉపయోగాలు మీకు ఏమైనా ఉపయోగపడితే ఖచ్చితంగా ఆచరించండి. ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకోండి సంతోషంగా. స్వామివారు చాలా శోభాయమానంగా తయారయ్యారు. నా దిష్టే తగిలేటట్టుంది. ముందు వీడియో అయిపోగానే స్వామివారికి మంగళాశాసనం చేసేస్తాను, హారతి చేద్దాం. చూస్తారా ఒకసారి స్వామివారిని చూడండి, దర్శనం చేసుకోండి. అదిగో చూసారా, ఆయన పెట్టించుకున్నారా, నేను పెట్టించానా, నేను పెట్టానా చెప్పండి. ఈ రోజున మీరు కామెంట్ చేయండి. ఆయనకి సెకండ్ పట్టదు వదిలేసుకోవడానికి. అది ఆయనకి నచ్చని పక్షంలో ఆయన నచ్చి సంతోషంగా ఆయన సేవ చేయించుకున్నారని నేను భావిస్తాను ఖచ్చితంగా. నేను పెట్టానని ఏ రోజు నాకు లేదు. కాబట్టి ఎంతమందికి ఈ సేవ చూడడం నచ్చిందో అనేది కామెంట్ చేస్తారు. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ సేవ స్వాతి గారు అని చెప్పి ఆస్ట్రేలియా నుంచి చేయించుకున్నారనమాట. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కేవలం మీకు తెలియాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇలాగ మీ ఆలయం దగ్గరలో ఏమైనా మీ ఆలయంలో పచ్చకర్పూరాన్ని మీకు ఏమైనా పనులు సరిగ్గా అవ్వట్లేదు, పనులు అవ్వట్లేదు అంటే పచ్చకర్పూరం బ్రాహ్మణుడికి దానం ఇస్తే చాలా తొందరగా పని అవుతుంది. అంతేకాకుండా పచ్చకర్పూరాన్ని వాడే ఆలయంలోనూ మీరు పచ్చకర్పూరం కనుక ఆలయానికి దానం ఇస్తే గౌరవం, కీర్తి, ప్రతిష్టలు జరుగుతాయి. ఈరోజు ఆవిడ వాళ్ళ పర్సనల్ కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఆవిడ చేయించుకున్నారన్నమాట. ఒక మాట చెప్దాం అందరికీ అని చెప్పి అందరూ ఆచరించండి, చేయించుకోండి, చాలా మంచి జరుగుతుంది. నా దగ్గర చేయించుకోమనో ఇక్కడ చేయించుకోమనో కాదు, స్వామి ఎక్కడైతే పచ్చకర్పూరం సేవ చేస్తారో శుభ్రంగా అక్కడికి వెళ్ళి చేయించుకోండి, అందరికీ మంచి జరుగుతుంది. చలవ చేస్తుంది స్వామికి చలవ, మనకు చలవ. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.